నమస్కారం అండి. శివరాత్రి రోజు మేము ప్రతి సంవత్సరం కోటప్పకొండ తిరునాళ్ళు అనేది మా పల్నాడు ప్రాంతంలో ఎంతో వైభవంగా ఉత్సవంగా జరుపుకుంటారు. ఇరవై లక్షల మంది జనాభా దాదాపు కోటప్పకొండ తిరునాళ్ళ రోజు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అలాగే పక్కన స్టేట్స్ నుంచి కూడా ఈ తిరునాళ్ళకు అనేది రావటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వెళ్ళినట్టుగానే మేము కూడా ఈ సంవత్సరం కూడా కోటప్పకొండ తిరునాళ్ళు బయలుదేరటం జరిగింది. భక్తులకి ఎక్కడా అసౌకర్యం కలగకుండా ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి బస్సులు, అలాగే దిగువన కొండ ప్రాంతాన, అలాగే పైన ఎంతో వైభవంగా అసలు పగలు కోటప్పకొండ చూడటం వేరు, రాత్రిపూట లైటింగ్ ఆ సోయగాలు చూడటం అనేది చాలా థ్రిల్లింగ్గా అనేది ఉంటుంది. ఎక్కడ చూసినా లైటింగు, ఇది ఎక్కడ చూసినా దేవుని విగ్రహాలతో కోటప్పకొండ ఎగువ ప్రాంతాన మేమైతే కొండ మీదకి వచ్చేసామండి. కొండ మీద ఇది ఈ ప్రాంతం మొత్తం కోటప్పకొండ పైన ఉన్న ప్రతి విగ్రహాలు మనకు దేవుని విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి. పెద్ద పెద్ద విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయండి. చూడండి, భక్తులందరూ దైవ దర్శనం చేసుకొని అక్కడే బయట బయటే వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు. క్యూ మార్గంలో వెళ్ళాలంటే ఆ రోజు మాత్రం చాలాసేపు పడుతుందండి దర్శనము. మేమైతే కోటప్పకొండ తిరునాళ్ళు అనేది రాత్రిపూటే చాలామంది వెళతారండి, పగల కన్నా కూడా. ఆ పెద్ద పెద్ద ప్రభలు అసలు మీరు కింద ఇప్పుడు చూస్తున్నది మొత్తం లైటింగ్ ప్రాంతం మొత్తం కింద ప్రాంతం అండి. ఇదేమో కొండ పై పై ప్రాంతం. ఇది పై ప్రాంతం మొత్తం ఎక్కడ చూసినా లైటింగు, దైవ విగ్రహాలు, దర్శనాలు, నంది విగ్రహాలు అసలు చూడటానికి ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. మేమైతే మా ప్రాంతం నుంచి బయలుదేరి కోటప్పకొండ తిరునాళ్ళ ప్రతి సంవత్సరం వెళ్ళినట్టుగానే ఈ సంవత్సరం కూడా వెళ్ళటం జరిగింది. కొండ పై ప్రాంతం మొత్తం లైటింగ్తో ఎంతో చూడటానికి కన్నుల పండుగగా ఈ ప్రాంతం అంతా కనిపిస్తుందండి భక్తుల రద్దీతో. మాకు విఐపి పాసులు ఉండటం వల్ల మేము చూడండి, ఇది విఐపి పాసులు వెళ్ళే మార్గం నుంచి మేము దర్శనానికి అయితే బయలుదేరడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళినా కూడా చాలా కొండ లోపల దర్శనానికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుందండి. మెట్లు చాలా మెట్లు నడిచి వెళ్ళాలి. మేము మా తోడికోడలు మా వారు పాసులు ఉండటం వల్ల కొంచెం త్వరగా ఇది క్యూ మార్గం ద్వారా వెళ్ళేదండి. మామూలు రోజుల్లో వేరు, శివరాత్రి రోజు దర్శనం అవ్వాలంటే చాలాసేపు పడుతుందండి. మాకైతే దాదాపు ఇరవై నిమిషాలు పట్టింది.
చూడండి, ఈ మెట్లు చాలా మెట్లు ఉంటాయండి. ఈ మెట్లన్నీ మనం ఎక్కేసి పైన దర్శనానికి అనేది వెళ్ళాలి. అది పక్కన ఉన్నది మాత్రం క్యూ పద్ధతి ద్వారా వెళ్ళే భక్తులు చూడండి, ఎక్కడ చూసినా ఎంత రద్దీగా అనిపిస్తున్నారు అసలు. మేము వెళ్ళే మార్గము చాలా రద్దీ తక్కువగా ఉందండి. మా తోడికోడళ్ళు మేము దర్శనం చాలా సింపుల్గా మాకు తేలిగ్గా అయిపోయింది. కోటప్పకొండ తిరునాళ్ళ చూడాలంటే అసలు నడకే చాలా వరకు మనకు నడక సాగుతుంది. దిగువ ప్రాంతం కానీ ఎగువ ప్రాంతం కానీ చూడండి, ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి వెళ్ళాలి మనం. స్టెప్స్ అన్నీ ఎక్కి వెళితేనే మనకు దర్శనం అనేది జరుగుతుంది. అది విఐపి పాసులు ఉంటేనే అంతంత మాత్రం అండి. మామూలుగా క్యూ మార్గం ద్వారా అయితే దాదాపు చాలాసేపు పడుతుంది. కోటప్పకొండ కొండ ప్రాంతం నుంచి కింద భాగం చూడండి, ఎంత లైటింగ్ చూడటానికి అసలు ఎంత బాగుంటుందో. ఇది బయట ప్రాంగణం అండి, ఎగువ ప్రాంతం, కొండ పైన ఉన్న ప్రాంతం ఇది. ఆ ప్రాంతం మొత్తం దేవుని విగ్రహాలతో, భక్తుల రద్దీతో, చిన్న చిన్న కళాకారులతో అసలు ఆ ప్రాంతం మొత్తం ఎంతో శోభాయనంగా ఉంటుంది చూడటానికి. కోటప్పకొండ తిరునాలంటే మా పల్నాడు ప్రాంతంలో చాలా ప్రత్యేకమైనది. చిన్న చిన్న కళాకారులతో నేనైతే ఒక చిన్న వీడియో చేయటం కూడా జరిగింది. ఇది పైన ఎగువనున్న ప్రాంతం మొత్తం. ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయండి, పార్కులు అవన్నీ ఉన్నాయి. నాకు టైం కుదరక తీయగా నేను తీయలేదు. అసలు చిన్నపిల్లలు ఆడుకునే పార్కు కానీ, అందులో ఉన్న పిల్లలు ఐటమ్స్ కానీ అసలు చాలా ఎంజాయ్ చేస్తారు చిన్నపిల్లలు. ఇది మాత్రం బయట ప్రాంతం అండి. ఇది కొండ దిగువన ప్రాంతం, కోటప్పకొండ దిగువన. ఎక్కడ చూసినా మీకు ఎలక్ట్రికల్ ప్రభలే కనిపిస్తాయండి. దాదాపు ఇలాంటి ఎలక్ట్రికల్ ప్రభలు ఒక యాభై ఉంటాయి. ఆ ఎలక్ట్రికల్ ప్రభలు చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయండి. అవి దిగువన ప్రాంతం మొత్తం మనం నడిచి ఆ ప్రభల దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడ చూసినా లైటింగు, పెద్ద పెద్ద ఎలక్ట్రికల్ ప్రభలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అక్కడ వాళ్ళ కళాకారులు వాళ్ళ నృత్యాలతో మనల్ని ఆనందపరుస్తూ ఉంటారు. కోటప్పకొండ తిరునాలంటే.
Please subscribe my channel.